Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేయాలని ఆ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేసి ఆల్రెడీ ఒక పథకాలకు సంబంధించిన డేట్లు కూడా రిలీజ్ చేసి అయితే ఉందండి. అయితే ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వీరందరి ఖాతాలో కూడా జమ చేయబోతుంది. దీంతో పాటే రాష్ట్రంలో కొత్త పెన్షన్ కూడా ఇవ్వబోతుందండి. కొత్త పెన్షన్లు అంటే ఎవరెవరికి ఇస్తుందని చెప్తాను. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నారు, ఇక దివ్యాంగ పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నారు, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఈ యొక్క పెన్షన్ సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ మొదలవుతుంది, మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు సరైన ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలకైతే శ్రీకారం అయితే చుట్టిందండి. ముందుగా చూస్తే కనుక రైతు భరోసా పథకం ద్వారా అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఈ పథకం ద్వారా 14,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఖాతాలకు వేస్తుంది. ఇక 6,000 అనేది పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఖాతాలకు అయితే వేస్తుందండి. 2,000 ఖాతాకు అయితే పడతాయండి పిఎం కిసాన్ పథకం ద్వారా. రాష్ట్ర ప్రభుత్వం 14,000లో డివైడ్ చేసుకుంటే 3 కింద 3 ఇన్స్టాల్మెంట్లు అయితే ఈ యొక్క 14,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే డివైడ్ చేసి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇందులో మొదటి విడత డబ్బులు అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ నెల 12వ తేదీన అయితే వేస్తామని చెప్పారు. ఇక దీని తర్వాత చూస్తే కనుక talliki vandanam పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే ఈ నెల 15వ తేదీన అయితే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తామని చెప్పారండి. ఇక ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్నవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్తున్నారండి. అయితే ఈ పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఇద్దరు చదువుతున్నా ముగ్గురు చదువుతున్నా కూడా వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇద్దరైతే 30,000, ముగ్గురు అయితే కనుక 45,000. సో ఒకే ప్రూఫ్స్ అయితే సేమ్ ఒకే బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చి మీరైతే సేమ్ ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేసి డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క talliki vandanam పథకం ఏదైతే ఉందో ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధానంగా మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదని తెలుసుకోవాలంటే కనుక సో కంపల్సరీ మీరైతే బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుందండి. దీంతోపాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్నవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో ఈ కేటగిరీలో అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇలా ఉంటే కనుక మీకైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఇక talliki vandanam పథకం ద్వారా ప్రైమరీగా చూసుకుంటే కనుక విద్యార్థికి సంబంధించి 75% రూల్ అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. స్కూల్స్లోని కాలేజ్లోని వారు ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది ఉంటే కనుక వారికైతే పథకాన్ని అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక అటెండెన్స్ లేదంటే కనుక వారికైతే పథకాన్ని అయితే ఇవ్వరండి. ఇక అప్లై చేసుకోవడానికి వారి యొక్క ఆధార్ కార్డు తీసుకుంటారు. దీంతోపాటు కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే తీసుకుంటారండి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చే టైంలో ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. ఫ్యూచర్లో అయితే తీసుకోమని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు తీసుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ ఇవ్వాల్సి అయితే ఉంటుందండి.
ఇక దీని తర్వాత ఫర్దర్గా చూస్తే కనుక ఎవరైతే ఈ యొక్క పథకం పొందాలనుకుంటున్నారో ఆ యొక్క రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి, సో ఎవరైతే ఉంటారో వాళ్ళు పర్టికులర్గా వాళ్ళైతే బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుంది. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో చూసుకుంటే 3 లక్షలు, విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కన్నా తక్కువైతే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక వారి సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు కన్నా తక్కువైతే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక వారి పేరు మీద 4 వీలర్ వెహికల్, వారి యొక్క ఆధార్ కార్డు పైన కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే అప్లై అయితే చేసుకోవచ్చు, వారికి ఎటువంటి అబ్జెక్షన్ అయితే లేదండి. ప్రభుత్వ ఎంప్లాయీలకి అయితే పథకాలు అయితే రావండి. ఇక ఒకే కుటుంబంలో కనుక ప్రభుత్వ ఎంప్లాయీ జాబ్ ఉండి ఉంటే కనుక ఆ రేషన్ కార్డు నుంచి మీరైతే స్ప్లిట్ అయినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే వర్తిస్తాయండి, లేదంటే మీకు కూడా రావండి, గుర్తుపెట్టుకోండి. గత ప్రీవియస్గా 2 ఇయర్స్కి సంబంధించి హిస్టరీ అనేది చెక్ చేస్తారండి. గత ప్రీవియస్గా 2 ఇయర్స్లో మీరు ఏమన్నా కనుక ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన, ఫైల్ చేసిన, ఐటీఆర్ ఫైల్ చేసిన ఇట్లాంటివి ఏమన్నా మీరు చేసినట్లయితే కనుక ఆ డేటా అనేది చూపించినట్లయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డ్ ట్రేస్ చేసినప్పుడు మీకైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే talliki vandanam పథకానికి సంబంధించి జూన్ 15 డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. దానికన్నా ముందే సో విద్యార్థులకు సంబంధించి 1 నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులందరి ఖాతాలు కూడా ఒక్కరికి 15,000 చొప్పున ఇలాగా గరిష్టంగా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా చెల్లిస్తామని చెప్పిందండి. ఎగ్జాక్ట్లీ 15వ తేదీన ఖాతాలు అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక దీని తర్వాత మహిళలు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి వీరికి. ఎందుకంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా బ్యాంకుల నుంచే 10 లక్షల దాకా లోన్స్ అయితే తీసుకుంటున్నారండి. వారు లోన్స్ తీసుకుని మళ్ళీ తిరిగి కడుతూ ఉన్నారండి. అయితే వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా గుడ్ న్యూస్ చెప్పిందంటే వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే వేయబోతుందండి. సున్నా వడ్డీ పథకం అనేది వీరు తీసుకున్నటువంటి 10 లక్షల లోన్ పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే వేసినాయో బ్యాంకులు ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా చెల్లిస్తుందండి. దీన్నే సున్నా వడ్డీ పథకం అని అంటారు. గతంలో కూడా ఈ యొక్క పథకం ఉండిందండి, కానీ చాలామందికి అయితే తెలియదు. ఎందుకంటే గతంలో రుణమాఫీ అనేది చూసారండి అందరూ, అందుకని సున్నా వడ్డీ సంబంధించి ఎవరు కూడా అంత ఇదిగా అయితే సెర్చ్ అయితే చేయలేదు. ఇప్పుడు చెప్తున్నాను చూడండి, సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది కూడా బ్యాంకుల నుంచి లోన్ తీసుకున్న తర్వాత మనిషికి 1,00,000 చొప్పున అయితే వస్తుందండి. ఆ 1,00,000 రూపాయల పైన ఇంట్రెస్ట్ 5,000 పడవచ్చు, 10,000 పడవచ్చు. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకులకి డైరెక్ట్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ అయితే వేస్తుందండి. ఎంత ఇంట్రెస్ట్ అయితే అయ్యిందో దానికి సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుందండి. ఈ రకంగా వారికి అయితే బెనిఫిట్ అయితే ఉంటుందండి. అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు, సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ విధంగా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇది డ్వాక్రా మహిళకి అయితే వర్తిస్తుందండి. ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో ఉండి లోన్ తీసుకుని కడుతూ ఉండాలండి. డ్వాక్రా గ్రూప్ ఓల్డ్ గ్రూప్ అన్నా న్యూ గ్రూప్ అన్నా సేమ్ ప్రాసెస్ అయితే వర్తిస్తుందండి. మరీ న్యూ గ్రూప్ అయితే కనుక వారికి సంబంధించి డబ్బులు పడకపోవచ్చు. కొంచెం ఓల్డ్ గ్రూపులు ఉంటాయి కదండి, అలాంటి గ్రూపులకైతే ఇక్కడ ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే వేస్తారండి. ఇక దీని ద్వారా చూస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో కుటుంబానికి ఒక్కరికి చెప్పిన, అంటే ఒక్క రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికి చెప్పిన ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని చెప్పారండి. 15,000 చెప్పిన వీరికి ప్రతి నెల కూడా ఖాతాలో పడతాయండి. ఈ విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు గాను 90,000 డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ విధంగా ఇక ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి. మహిళలందరికీ కూడా వర్తిస్తుంది. ఎప్పుడు తీసుకొస్తారా ఈ పథకం అని చెప్పేసి రాష్ట్రంలో మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క పథకం సంబంధించి చాలా మంచి పథకం అండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని చెప్పారండి. ఎగ్జాక్ట్లీ ఈ తేదీని తీసుకొస్తామని చెప్పలేదు. కాకపోతే సో ఇంకో పథకం కోసం చెప్పారండి. ఆ పథకం వస్తే కనుక డెఫినెట్లీగా ఈ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి. ఆ పథకం ఏంటంటే P4 పథకం అండి. P4 పథకం అనేది ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుందండి. అంటే P4 పథకం ద్వారా ఎవరైతే సర్వేలో ఉన్నారో ఆల్రెడీ ఈ P4 పథకానికి ఎలిజిబిలిటీ అయ్యి ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రభుత్వం ఇంకా సాయం అయితే చేయలేదండి. సాయం చేస్తే కనుక నెక్స్ట్ ఫర్దర్గా కొంతమందిని అయితే యాడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక P4 పథకం అనేది ఎవరైతే ఇల్లు లేదో, అదేవిధంగా ఎవరికైతే కరెంట్ లేదో, ఉండటానికి సరైన ఇల్లు లేదో, యోగ్యంగా లేరో, అంటే వారికి బేసిక్స్ నీడ్స్ అంటే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఇట్లాగే ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారండి. ఇంకా చెప్పాలంటే వారికి బ్యాంక్ అకౌంట్ ఉండదండి. ఇంకా చాలా రకాలుగా వారికి ఆర్థికంగా బలహీనంగా అయితే ఉంటారండి. అట్టడుగున ఉన్నటువంటి ఎవరైతే పేదవారు ఉంటారో వారికి బేసిక్ నీడ్స్ అయితే ఇస్తారండి. అంటే వారికి ఉండటానికి ఇల్లు ఏర్పాటు చేస్తారండి. దాని తర్వాత కరెంట్ వేస్తారండి, కుళాయి కనెక్షన్ ఇస్తారండి, గ్యాస్ కనెక్షన్ ఇస్తారండి. అవసరం ఉంటే వారికి ఏ వస్తువు కావాలో ఆ వస్తువు అయితే సమకూర్చడం అయితే జరుగుతుంది ప్రభుత్వం. అది కూడా ఏంటంటే P4 పథకం ద్వారా ఇస్తారండి. ఈ విధంగా అట్టడుగు ఉన్నటువంటి 10% ఎవరైతే వీళ్ళు ఉంటారో పేదవారు బాగా, అలాంటి వాళ్ళందరికీ కూడా ధనవంతుల చేత వారు చేసేటువంటి సాయం వస్తు రూపం కానీ, ధన రూపం కానీ, ఉద్యోగ రూపం కానీ, ఎట్లాగా ఏది సాయం చేస్తే ఆ విధంగా అయితే వారికి అయితే బెనిఫిట్ అయితే చేకూరుస్తుందండి P4 పథకం ద్వారా. ఈ P4 పథకం అనేది ఇప్పటికి కొంతమందిని సెలెక్ట్ చేసి అయితే ఉన్నారండి ఒక పథకం ద్వారా. ఫర్దర్గా చూస్తే కనుక ఇంకా చాలామందికి అయితే లబ్ధి అయితే చేకూరుతుందండి. అంటే ప్రజెంట్ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా లబ్ధి చేకూరిన తర్వాత వీరిని అయితే పక్కన పెడతారండి. దాని తర్వాత కొత్తగా యాడ్ అయిన వారు ఎవరైతే ఉంటారో వారికి నీడ్ ఉంటే కనుక వారిని కూడా యాడ్ చేసి వారికి కూడా ఈ సాయం అయితే చేయడం జరుగుతుందండి. ఈ రకంగా P4 పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ P4 పథకంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా చాలా విధిగా అంటే చాలా అవసరంగా వీరికైతే ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఇస్తామనేది కూడా చెప్పారండి రాష్ట్ర ప్రభుత్వం. ఏంటంటే ఇక్కడ ప్రధానంగా వీరికి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే ఇస్తారండి. ఈ రకంగా మహిళకి 1500 ఇస్తే కనుక ప్రతి నెల వారికైతే జీవించడానికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదండి. దీనికి సంబంధించి ఈ యొక్క పథకాన్ని మెర్జ్ చేసి కూడా ఇస్తామని చెప్పారు. అంటే P4 పథకంలో ఇన్బిల్డ్ చేస్తారండి, చేసి వీరికి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడు P4 పథకం ఎప్పుడైతే లాంచ్ అవుతుందో తీసుకొస్తున్నారో అప్పుడు ఈ యొక్క ఆడబిడ్డ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరుగుతుంది. దీనికి సంబంధించి డేట్లు అయితే త్వరలో అయితే రానున్నాయండి. ఇక పెన్షన్ కోసం చెప్తుంది, పెన్షన్ సంబంధించి ఈ నెలకు సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. అది కూడా ఈ నెల 15వ తేదీ పైనుంచి అయితే పెన్షన్ సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి తీసుకుంటారు, దివ్యాంగ్ పెన్షన్ సంబంధించి కూడా తీసుకుంటారండి. వెరిఫికేషన్లు అయితే అవుతున్నాయండి. ఆ వెరిఫికేషన్ అనేది దివ్యాంగ్ పెన్షన్ సంబంధించి మాత్రమే వెరిఫికేషన్ అయితే అవుతున్నాయండి. సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి అయితే వెరిఫికేషన్ అయితే కావట్లేదండి. ఫ్యూచర్లో సామాన్య భద్రత పెన్షన్లు కూడా వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది, కానీ ఇప్పుడు కాదండి. ప్రజెంట్ దివ్యాంగ్ పెన్షన్లు ఇంకా వెరిఫికేషన్లు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా కంప్లీట్ చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఇక అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి వారి యొక్క ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి, caste income date of birth certificate కావాలి. దీంతో పాటు దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అయితే కావాలండి. అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయంలోనే అందుబాటులో అయితే ఉంటాయి. అక్కడే రాసేసి అక్కడ ఇచ్చినట్లయితే కనుక ఈ దివ్యాంగ పెన్షన్ కావచ్చు, సామాన్య భద్రత పెన్షన్ కావచ్చు, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిన తర్వాత వెరిఫై చేసిన తర్వాత అప్పుడు మీకు మంజూరు చేయడం జరుగుతుంది. అది కూడా మీరు ఈ నెల 15వ తేదీ పైనుంచి అప్లికేషన్ ప్రాసెస్ రన్ చేస్తే కనుక, అప్లై చేసుకుంటే కనుక వచ్చే నెల ఒక నెల అయితే మధ్యలో అయితే ఉంటుందండి. ఆ తర్వాత నెల అయితే మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా త్వరగా అప్రూవల్ ఇస్తామని చెప్పారు. రీసెంట్గా చూస్తే కనుక 89,000 స్పౌస్ పెన్షన్కి సంబంధించి ట్రాన్స్ఫర్లు అయితే చేశారండి. అది కూడా చాలా ఫాస్ట్గా అయితే ఇస్తున్నారు. ఈ నెలకు సంబంధించి 12వ తారీఖున అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈ విధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఉందండి. కొత్త పెన్షన్లు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత కొత్త పెన్షన్ సంబంధించి మంజూరు చేయడం కూడా చాలా ఫాస్ట్గా అయితే చేస్తామని చెప్పారు. ఈ రకంగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇన్ని పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది ఈ 2025 సంవత్సరం సంబంధించి. ఫ్యూచర్లో దీని ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ అని అయితే వీడియో తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.